ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉమాసహిత మహేశ్వరుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, ఈశ్వర విశ్వరూపం సర్వాంతర్యామైనటువంటి పరమేశ్వరుని వేదములు వర్ణిస్తాయి, ఉపనిషత్తులు వర్ణిస్తాయి, కావ్యములు వర్ణిస్తాయి, పురాణములు వర్ణిస్తాయి, శ్లోకములు ఎన్ని. ఈశావాస్యమిదగుం సర్వం, ఒక్క మాట చెప్పాలి అంటే ఈ లోకమంతా ఈశ్వరుని చేత సంకల్పితమైనటువంటిది. అన్నపూర్ణ మనోహరుడు మనం చెప్పుకున్నాం కదా, అన్నానాం పతయే నమః. అన్నపూర్ణ మనోహరుడు, అన్నములకు అధిపతి, అన్నదాత, అఖిల మానవులకు ఆహారాన్ని పెట్టి ఆనందింప చేసేటువంటి మహానుభావుడు. లోకంలో అందరం అన్నగత ప్రాణులైనటువంటి వాళ్ళం కనుక అంబికాపతి అన్న పాలకుడై మనలందరినీ కాపాడుతున్న స్వామికి నమస్కరించి, ఓం నమో హరికేశాయ ఉపవీతినే పుష్టానాం పతయే నమః. హరికేశాయ అంటే వినీలకేశుడైనటువంటి మహానుభావుడు. ఆయన హరకేశములు హరికేశములు, అవి నీలకేశములు, ఆ కుంతలములు సుదీర్ఘములు, అవి అతి కోమలములు, మెరుగుటందములను చిందిస్తూ ఉంటాయి ఆ జడలు. జటాజూటధారి శివాచంద్రమౌళి, జటాజూటధారి శివాచంద్రమౌళి. గంగను తన జూటములందు బంధించినటువంటి మహానుభావుడు. అలాంటి కేశములు నిగనిగలాడేటువంటి నీల కుంతలాలు, దేవజాతి సౌందర్య భరితాలు, రమణీయ రక్ష కవచాలు, అవి శివంకరాలు, సర్వమంగళ హస్త సంవారిత ప్రవర్ధకాలు. నీలకంఠుడు ఆయన, నీలకంఠుడు నీల మూర్ధజుడు. ఆయన కంఠము నీలము, ఆయన జడలు నీలము, అందుచేతనే హరికేశుడు ఆయన. నిరంతరమైనటువంటి ఆ జడలు సామాన్యమైనటువంటివి కావు. ఆ జడలకు కూడా ఒక కథ ఉన్నది.
ఆ ఈశ్వరుని యొక్క జడలకు కూడా కథ ఉన్నది. ఒకానొక సమయమున భగీరథుడు తపస్సు చేశాడు. జడలు ఎందుకు పెంచుకుంటాడు? అందమైనటువంటి క్రాఫులాగా ఉండొచ్చు కదా, చిన్న జుట్టు. అయితే ఆయన జడలే పెంచుకున్నాడు దేనికి అని అడిగాడు ఒక ఆయన. శివుడేమిటండి అలా ఉంటాడు దేనికని అంటే, ఒకానొక సమయమున పితృదేవతలను తరింపచేయడానికి భగీరథుడు తపస్సు చేశాడు. ఓం హర హర మహాదేవ. గంగను భూమి మీదకు తీసుకురావాలి. గంగ అంగీకరించిన గంగ సరాసరి గనక భూమి మీదకు వస్తే భూమి బ్రద్దలైపోతుంది. భూమి బ్రద్దలు కాకుండా కాపాడగలిగినటువంటి వ్యక్తి ఎవరు అంటే పరమేశ్వరుడు ఒక్కడే. అందుచేతనే బ్రహ్మదేవుడు చెప్పాడు పరమేశ్వరుని మెప్పించు అని. అందుకని హిమాలయ పర్వతమును మీద ఒంటికాల మీద కూర్చొని రెండు చేతులు పైకి ఎత్తి మహానుభావుడు అత్యద్భుతమై జితేంద్రియుడై జితేంద్రియుడై ప్రార్థించాడు. శంకర హర హర మహాదేవ శంభో. పరమేశ్వరుడు ప్రత్యక్షమైనాడు. కన్నులార చూచాడు భగీరథుడు. హే శంకర మహానుభావ, నమస్కరించి శ్రీకంఠలోకేశ లోకద్భవస్థాన సంహారకారీ మురారి మురారి ప్రియా శ్రీకంఠలోకేశ లోకద్భవస్థాన సంహారకారి మురారి మురారి ప్రియా చంద్రధారి మహేంద్రాది బృందారకానంద సందోహ సంధాయి పుణ్యస్వరూపా విరూపాక్ష దక్షాధ్వరధ్వంసకా దేవ నీ దైవతత్వంబు భేదించి బుద్ధిం ప్రధానంబు కర్మంబు మధ్యాత్మయోగంబు సర్వక్రియా కారణం వంచున్ నానా ప్రకారంబులన్ బుద్ధిమంతుల్ నిన్ను భావింతురీశానాగా. సర్వేశ్వరా శర్వా సర్వజ్ఞ సర్వాత్మకా నిర్వికల్ప ప్రభావా భవానీపతి నమస్తే నమస్తే నమః. పరమేశ్వరుడు పులకితుడై, భగీరథ నీకేం కావాలి? స్వామి, నా పితృదేవులతో తరింపచేయడానికి గంగను అంగీకరింపచేశాను. గంగ గనక సరాసరి వస్తే భూమి భరించలేదు. ఆ గంగను, ఆ వేగాన్ని ఆపి నీవు ఆ గంగను నాకు ప్రసాదించాలి స్వామి అన్నప్పుడు శివుడు అంగీకరించి వామపాదమును ముందు నిలిపి అలా గంగ రాకకై నిరీక్షిస్తూ ఉన్నాడు. గంగమ్మ ఈ విషయాన్ని విని గర్వించింది. శివుని జటాజూటము దాటి వెళ్ళాలి అనుకుంటే పరమేశ్వరుడు వామపాదమును ముందు నిలిపి కరిచర్మాంబరధారుడై దక్షిణ వామహస్తములను కటి ప్రదేశము మీద ఉంచి జడలు విదిలించి గర్వాంధీభూత చేతస్కురాలైనటువంటి ఆ గంగరాకకై నిరీక్షించాడు మహానుభావుడు. దూకింది గంగ, కదిలింది కదిలింది గంగ, కదిలింది కదిలింది గంగా పరమేశ్వరుని తలను తాకంగా, కదిలింది కదిలింది గంగా పరమేశ్వరుని తలను తాకంగా, ఆనందము తోడ అప్సరలు ఆడంగా, ఆనందము తోడ అప్సరలు ఆడంగ, ఢం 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 ఢమరుకా మ్రోగంగ కదిలింది కదిలింది గంగా. దూకుతున్నటువంటి గంగను జడల చేత బిగించాడు. తర్వాత వదిలారు, భగీరథుని అనుగ్రహించాడు పరమేశ్వరుడు. అంటే ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే, శివుడి యొక్క జడలు అంతటి ఆనందములై మహానుభావుడై నీలకేశములై కుంతలములు సుదీర్ఘములై అతి కోమలములై మెరుగుటందములై నిగనిగలాడేటువంటి నీల కుంతలాలు దేవజాతి సౌందర్య భరితాలు, రమణీయ రక్ష కవచాలు, శివంకరాలు, అవి సర్వమంగళహస్త సంవారిత ప్రవర్ధకాలు. నీలకంఠుడు నీలమూర్ధజుడు, నీలకంఠుడు నీలమూర్ధజుడు అంటే నల్లని కంఠము కలిగిన వాడు, నల్లని కురులు కలిగినటువంటి వాడు. వామదేవుడు వటువు. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో అంటుంది వేదం. ఆయన వామదేవుడు అందమైనటువంటి వాడు. హరికేశుడు యజ్ఞోపవీతధారి, ఆయన మంచి వటువు, సామాన్యుడు కాదు ఆయన. ఉపవీతినే యజ్ఞోపవీతధారి, యజ్ఞోపవీతము ఉంటుంది ఆయనకు. వటువు కనుక యజ్ఞోపవీతధారి అయి యజ్ఞోపవీతం మంగళార్థక సూచనం. యజ్ఞోపవీతం పరమం పవిత్రం చెబుతుంది వేదం. ఉపవీతినే, ఉపవీతి అంటే యజ్ఞోపవీతం. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతం శుభ సూచకాన్ని కలిగిస్తుంది, మంగళాన్ని కలిగిస్తుంది. నిత్య నైమిత్తికములైనటువంటి కర్మలకు ఆచరించాలి అంటే యజ్ఞోపవీతము ఉండాలి. వేద విహితుడైనటువంటి వేదములకే అందనటువంటి యో వేదాదౌ స్వరప్రోక్త, అలాంటి మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు యజ్ఞోపవీతధారుడు ఆయన. అంతేకాదు, పుష్టానాం పతయే నమః, పూర్ణ పురుషులకు పాలకుడైనటువంటి వాడు.
సర్వమంగళ స్వరూపుడు, పరమ పవిత్రమైనటువంటి ఉపవీతము బ్రహ్మచారి అయినటువంటి బాల శిశువునకు అందమైనటువంటి బహుమాల్య ఆభరణం. యజ్ఞోపవీతధారి అయినటువంటి పరమేశ్వరుని చూచి, బ్రహ్మచారిని చూచి, యజ్ఞోపవీతధారి అయినటువంటి ధ్యాన నిమగ్నుడైనటువంటి పరమేశ్వరుని చూచి పార్వతి వరించింది. శరణం భవ శరణం భవ శరణం భవ స్వామిన్. యజ్ఞోపవీతంతో ఉన్నటువంటి బాలశివుని, అందమైనటువంటి శివుణ్ణి చూచి పార్వతీదేవి వరించి ప్రార్థించింది. శరణం భవ శరణం భవ శరణం భవ స్వామిన్, పరిపాలయ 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 మాం స్వామిన్. పార్వతీదేవి తపస్సు చేస్తే పెళ్ళి వద్దు అనుకున్నాడు ఆయన. బిడియపడి భీష్మించి పెండ్లి కొడుకైనట్టి జగమేలు తండ్రికి జయమంగళం. బిడియపడి భీష్మించి పెండ్లి కొడుకైనట్టి జగమేలు తండ్రికి జయమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణానికి యజ్ఞోపవీతమును ధరించిన బాలవటువును చూచి పార్వతీదేవి వరించింది, పరవశించింది, ఆనందించింది. స్వామికి, అలాంటి స్వామికి శతావీతినే పుష్టానాం పతయే నమః. దీనినే యజుస్సు అంటారు. అనువాకములలో ఒక్కొక్క దానిని ఒక్కొక్క వాక్యాన్ని యజుస్సు అంటారు. చతుర్థ యజుస్సు అని, పంచమ యజుస్సు అని అంటారు. యజుర్వేదములో అత్యద్భుతమైనటువంటి మహామంత్రములు ఇవి. ఈశ్వరుని యొక్క దివ్య విశ్వ విరాట్ స్వరూపం ఇదంతా. శివుని యొక్క పరిపూర్ణమైనటువంటి వాడు గుణభూషణుడు ఆయన. పరిపూర్ణ గుణభూషణుడు ఎవరు అంటే శివుడే. ఆత్మతుష్టికి, ఆత్మ పుష్టికి, తుష్టికి గుణములు ఇచ్చుటలో అసమానుడైనటువంటి వ్యక్తి ఆయన. మనకు తుష్టి కలగాలి అన్నా, పుష్టి కలగాలి అన్నా, ఆరోగ్యం కలగాలి అన్నా, ఆనందం కలగాలి అన్నా, ఆరోగ్యం కలగాలి అన్నా కలిగించేటువంటి వ్యక్తి ఎవరు అంటే ఈశ్వరుడు ఒక్కడే, పరమేశ్వరుడే. అద్వితీయుడు ఆయన, దయామయుడు ఆయన, పూ పుష్టికరమైనటువంటి గుణాలకు అధిపతి. మంచి గుణాలు కలగాలి అన్నా ఈశ్వరుని అర్చించాలి. చెడు గుణములు పోయి మంచి గుణములు రావాలి అన్నా ఈశ్వరుని అర్చించాలి. దేనికంటే ఆయనే గురువు. ప్రథమ గురువు ఎవరు అంటే ఈశ్వరుడే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః.
ఆది గురువు ఆయనే. గురవే సర్వలోకానాం, సర్వలోకములకు గురువు ఆయన, అఖిల విద్యలకు ఈశానం మహానుభావుడైన, సకల విద్యానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం ఈశాన సర్వ విద్యానాం. ఇది కూడా వేదమే. ఇదే విశ్వరూపం అంటే సకల విద్యలకు అధిపతి అయినటువంటి మహానుభావుడు ఆయన, అట్టి పరిపాలకుడైనటువంటి వాడు, పుష్టికరములను కలిగించేటువంటి మహానుభావుడు, తేజస్సంపన్నుడైనటువంటి వ్యక్తి, పరిపాలకుడైనటువంటి మహానుభావునకు నమస్కారం. ఎంతటి గొప్పవాడు మహానుభావుడు ఈశ్వరుడు అంటే. బంగారు పట్టుగోచి పుష్పగిరి తిమ్మన్న అని ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయన రాస్తాడు తన గ్రంథంలో, ఈశ్వరుడు ఎలాంటి వాడు అంటే, బంగారు పట్టుగోచి నున్ను పచ్చని ముంజియ ఉపవీతినే. బాలవటు ఎలా ఉంటాడు, బాలవటువు ఎలా ఉన్నాడు వర్ణిస్తున్నాడు బాలవటువుని మహానుభావుడు. బంగారు పట్టుగోచి నును పచ్చని ముంజియ ఒంటి చందెమున్ ముంగయి కంకణంబు జిగిమోహనహారము మండల ప్రభాభంగ కపోలముల్ తరుణ భాను సమానముఖాంబుజంబు మీరంగ వటుక్రియన్ శివుడు రాడుగదా నను చింతదీర్పగన్. ముఖాంబుజంబు మీరంగ. కాబట్టి అలాంటి మహానుభావుడు రాడే, నా చింత తీర్చడానికి రాడే, అలాంటి బాలవటువు రావాలి. ఎలా ఉన్నాడు బాలవటువు? బంగారు పట్టుగోచి నున్ను పచ్చని ముంజియ ఒంటి జందెమున్ ముంగయి కంకణంబు జిగిమోహనహారము మండల ప్రభాభంగ కపోలముల్ తరుణభాను సమానముఖంబుజంబు మీరంగ వటుక్రియన్ శివుడు రాడుగదా నన్ను చింతదీర్పగన్. ముంజి అంటే ఆ నల్ల జింక చర్మం ఉంటుంది ఆ జంజానికి. ఇవన్నీ ఒకే జంజం, మూడు పోగులు ఉంటాయి ఒకే ముడి. బ్రహ్మచారికి పెళ్ళైన తర్వాత తొమ్మిది ఉంటాయి, మూడు ముళ్ళు ఉంటాయి. మూడు ఒక్కొక్క ముడికి మూడు ముడి ఒక్కటే మూడు పోగులు ఉంటాయి. పెళ్ళైతే మూడు ముళ్ళు, ఒక్కొక్క ముడికి మూడు పోగులు, మూడు మూడు తొమ్మిది, తొమ్మిది తొమ్మిది పోగులు వస్తాయి. అందుచేత ఒంటి జందెమున్, ఒకే ముడి ఉన్నటువంటి జందెం, అది బ్రహ్మచారి యొక్క లక్షణం.
అలాంటి వాడు రాడే మహానుభావుడు. ఎంత అద్భుతమైనటువంటి బ్రహ్మచారిని వర్ణించారో చూడండి. మళ్ళీ చదువుతాను. బంగారు పట్టుగోచి నున్ను పచ్చని ముంజియ వంటి జందెమున్ ముంగయి కంకణంబు జిగిమోహనహారము మండల ప్రభాభంగ కపోలముల్ తరుణభాను సమానము కంబుజంబు మీరంగ వటుక్రియన్ శివుడు రాడుగదా నన్ను చింతదీర్పగన్. మహానుభావుడు రాడే. ఓం మహానుభావుని యొక్క ఈశ్వర విశ్వరూపం ఇలా ఉంటుంది. ఓం నమో భవస్య హేత్యై జగతాం పతయే నమః. భవస్య అంటే సంసారమనే మాయాజాలం. భవము అంటే ఈ సంసారం. ఈ సంసారము ఛేదింపబడాలి, బంధములన్నీ నరికివేయబడాలి. ఎందుకని ఇది మోహం అంటారు. బంధం అంటే మోహం, మోహములో పడకూడదు. ఒకానొక సమయమున రామాయణంలో దశరథుడు కైకను తిట్టాడు. కైక దశరథుణ్ణి తిట్టింది. కౌసల్య దశరథుడి మీద కోపం వచ్చింది. ముగ్గురు ఒకళ్ళకొకళ్ళు దూషించుకుంటూనే ఉన్నారు. దశరథుడు కైకను దూషించాడు, కైక దశరథుణ్ణి దూషించింది. పెద్ద భార్య అయినటువంటి కౌసల్య కూడా భర్తను దూషించింది రామాయణంలో. జాగ్రత్తగా చూడండి. దేనికని దేనికని ఈ ముగ్గురు అంతకుముందు చాలా ప్రేమగా ఉండేవాళ్ళు కదా. కైకంటే దశరథుడికి మహా ఇష్టం కదా, అసలు రాముడంటే కైకకు కూడా ఇష్టమే కదా, అసలు సొంత తల్లి కౌసల్య కదా. మరి దేనికని ఈ ముగ్గురికి ద్వేషం కలిగింది అంటే ఈ ముగ్గురి మనస్సులో ఈ ముగ్గురి మనస్సులో మోహం ఆవహించింది. మోహము ఛేదించుకుంటే రాముడెవరో తెలుసుకో అని సుమిత్ర చెబుతుంది. అందుకని సుమిత్ర గొప్పది. ఈ ఇద్దరు కంటే సుమిత్ర మహాజ్ఞానం కలిగినటువంటిది. దశరథుడు దేనికని కౌ కైకను కౌసల్యను కౌసల్ కైకను దూషించాడాయన? నా రాముణ్ణి, దశరథ రాముణ్ణి అరణ్యానికి పంపిస్తావా దుర్మార్గురాలా అంటే దశరథుడు ఏమనుకుంటున్నాడు అంటే దశరథ రాముడు అనుకుంటున్నాడు. కైక ఎందుకని నాకు రెండు వరాలిస్తానన్నవాడివి నా కొడుకుని రాజును చేసి రాముణ్ణి దూరం చేయమన్నది ఈమె మోహమే కొడుకు మీద, సొంత కొడుకు భరతుడు. కౌసల్య ఎందుకని రా దశరథుణ్ణి దూషించింది? నా కొడుకుని నా కొడుకుని అరణ్యాలకు పంపించమని కైకకు ఏమి హక్కు ఉన్నది? కైక చెప్పగానే నువ్వు వింటావా? కైకకు వరాలిస్తావా? నా కొడుకుని దూరం చేస్తావా? నన్ను సర్వనాశనం చేస్తావా భర్తవై ఉండి అని గట్టిగా మాట్లాడింది. అంటే ఎందుకు మాట్లాడింది? కౌసల్యకు రాముడు ఎలా కనపడుతున్నాడు అంటే కౌసల్య రాముడని కనపడుతున్నాడు, దశరథుడుకు దశరథ రాముడని కనపడుతున్నాడు. నా రాముడు నా రాముడు అరణ్యానికి వెళ్ళాడే, నా రాముడు కష్టపడుతున్నాడే అనేటువంటి మోహంతో ఉన్నారు. కానీ సుమిత్ర చెప్పింది, రాముడు ఎవరు అంటే దశరథ రాముడే కాదు, రాముడు కౌసల్య రాముడే కాదు. మోహాన్ని విడిచిపెట్టండి, రాముడు లోకాభిరాముడు అని తెలుసుకోండి అన్నది కౌ సుమిత్ర. రాముడు లోకములందరికీ ఇష్టమైనటువంటి వాడని తెలుసుకోండి. రాముడు అరణ్యానికి వెళ్ళాలి. రాముడి కొరకై తపస్సు చేస్తున్నారు మునీశ్వరులు. వారికి దర్శనమివ్వాలి, దుష్ట సంహారం చెయ్యాలి. రాముడు లోకాభిరాముడు, మోహాన్ని విడిచిపెట్టండి, అప్పుడు రాముడెవరో తెలుస్తాడు. అందుకనే నేను నా కొడుకుని రాముని వెంట పంపించడానికి కారణం రాముడు లోకాభిరాముడని. రామునికి ఆపద కలగదు, రాళ్ళు గుచ్చుకోవు, ఏమీ అవు. రాముని యొక్క పాదం తగిలితే రాయి కూడా నాతిగా మారిపోతుంది, మెత్తనైపోతాయి రాళ్ళన్నీ, ప్రకృతి ఆనందిస్తుంది అని సుమిత్ర చెబుతుంది. కాబట్టి ఇలాంటి మోహము, భవస్య మోహమును తొలగించి, మాయ భవం, ఈ మోహమును తొలగించేటువంటి దేవుడు పరమేశ్వరుడు ఒక్కడే. అట్టి స్వామి పరమ వైష్ణవం పార్వతీధవం, పరమ వైష్ణవం పార్వతీధవం పరశుధారిణం బంధహారిణం మద విఖండనం త్రిదశమండనం, మద విఖండనం త్రిదశమండనం పురపురం జయం ప్రభుముపాస్మహే. శంకరా శివా హరా శంకరా శివా శంకరా శివా శంభో హర హరా శివా. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.